ప్రపంచ వినికిడి దినోత్సవాన్ని పురస్కరించుకుని tenaliలోని జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో ఈఎన్టీ విభాగపు ఆధ్వర్యంలో వినికిడిపై అవగాహన ప్రదర్శన నిర్వహించారు. వినికిడి సమస్యలు రావడానికి గల కారణాలను వైద్యులు తెలిపారు.
tenaliలోని జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో ప్రపంచ వినికిడి దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. సోమవారం ఉదయం వైద్యశాలలో సూపరింటెండెంట్ డాక్టర్ సౌభాగ్యవాణి నేతృత్వంలో ఈఎన్టీ విభాగపు వైద్యులు వినికిడి సమస్యల గురించి అవగాహన సదస్సు నిర్వహించారు. తొలుత వైద్యులు, నర్సులు ప్రదర్శన చేశారు. వినికిడి సమస్య ప్రధానంగా ఎక్కువగా అధిక సౌండ్ వినటం, సెల్ ఫోన్ల ద్వారా గంటల తరబడి ఎక్కువగా మాట్లాడటం, వయసు రీత్యా అలాగే నవజాత శిశువుల్లోనూ, బరువు తక్కువగా పుట్టిన పిల్లల్లోనూ, పుట్టిన తర్వాత ఏడవని పిల్లల్లోనూ వివిధ కారణాల వల్ల వినికిడి సమస్య తలెత్తుతుందని చెప్పారు. వీరికి సకాలంలో వైద్య చికిత్సలు అందించడం ద్వారా ఆ సమస్య తొలగిపోతుందని తెలియజేశారు. వైద్యశాలలో ఈఎన్టీ విభాగంలో ఆధునిక వైద్య పరికరాలు ఉన్నాయని, వినికిడి సమస్య ఉన్నవారు చక్కని వైద్యాన్ని తీసుకోవాలని డాక్టర్ సౌభాగ్యవాణి తెలిపారు. వినికిడి సంరక్షణ కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలను సూచనలు కూడా చేశారు. ఈఎన్టీ వైద్యులు డాక్టర్ జె శ్రీనివాసరావు మాట్లాడుతూ మన జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో ఈఎన్టీ విభాగంలో మంచి వైద్య చికిత్సలు అందిస్తున్నామని, రెగ్యులర్గా అందించే వైద్య సేవలతో పాటు సర్జరీలు కూడా ఉచితంగా నిర్వహిస్తున్నట్లు చెప్పారు. వినికిడి సమస్య ఉన్నవారు వైద్యశాలలో వైద్య చికిత్సలు తీసుకోవాలని డాక్టర్ శ్రీనివాసరావు కోరారు. ఈ కార్యక్రమంలో వైద్యశాలలోని E N T H O D Venkateswararao, doctor Madhubabu, P G వైద్యులు, ఆడియాలజిస్టు, వివిధ విభాగాల వైద్యులు, నర్సులు, సిబ్బంది పాల్గొన్నారు.
అండ్ ఎక్కువ సౌండ్స్తో మ్యూజిక్ వినడం, సెల్ ఫోన్ ఎక్కువ ఎక్కువగా ఉపయోగించడం, వీటన్నిటి వలన మనకు వినికిడికి ఇబ్బంది అవుతుంది. సో అన్నీ మనకు తెలిసిన విషయాలే, కానీ మనం అశ్రద్ధ చేస్తాము. అన్ని వినికిడి శక్తిని కాపాడుకోవాలి అందరూ. ఈ క్యాంపెయిన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరికీ అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం. అండ్ మన జిల్లా వైద్యశాలలో E N T department well established department ఉంది, డాక్టర్స్ ఉన్నారు. అండ్ డిఆర్పి ప్రోగ్రాంలో మనకి పీజీస్ వచ్చి ఉన్నారు, అంటే పోస్ట్ గ్రాడ్యుయేట్స్. రెగ్యులర్గా ఓపీ అండ్ ఐపీ వార్డ్స్ ఉన్నాయి, సర్జరీస్ అవుతున్నాయి. అండ్ మన ప్రెమిసెస్లోనే డైక్ సెంటర్ అని ఉంది, డిస్ట్రిక్ట్ ఎర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్. అంటే మన దగ్గర నవజాత శిశువుకి ఆ దశలోనే ఏదన్నా ప్రాబ్లం ఉంటే అవి ఐడెంటిఫై చేసి అక్కడ అధునాతన పరికరాలతో టెస్ట్ చేసి ఏదైనా ఇబ్బంది ఉంది అంటే అది సరి చేయడానికి అక్కడ డాక్టర్స్ ఉన్నారు. సో అది మన జిల్లా వైద్యశాల వెనుక డైక్ బిల్డింగ్ అని కొత్తగా స్టార్ట్ చేశాము.
వినికిడికి సంబంధించి అంటే పుట్టిన పిల్లలకి మెయిన్గా ఏంటంటే బరువు తక్కువ పిల్లలకి, అలాగే పుట్టిన వెంటనే ఏడవని పిల్లలకి, వాళ్ళకి ఏంటంటే కనుక ఆ హీరింగ్ అనేది మెయిన్గా ఏంటంటే చెవి ఇంకా అంతగా డెవలప్ అయి ఉంటుంది. ఆ టైంలో ఏదైనా డ్యామేజ్ జరిగినా కానీ మనకు ఫస్ట్లోనే ఒక టెస్ట్ చేసేస్తాము, ఓఏఈ అనేసి. అది ఒకటి చేసేసి దాని ద్వారా మనకి ఏమైనా వినికిడి ఏదైనా లోపం ఏదైనా ఉందేమో అనేసి దాన్ని మళ్ళీ మనం మానిటర్ చేసుకుంటూ మళ్ళీ తర్వాత ఇంకొక టెస్ట్ చేసేసి దాని ద్వారా ఇంకా ఏదైనా ఇబ్బంది అనిపిస్తే కనుక మళ్ళీ వాళ్ళకి పరికరాలు కానీ ఆ హీరింగ్ టెస్ట్, ఆ హీరింగ్ ఎయిడ్స్ కానీ ఇవ్వడం కానీ ఈ డైక్ సెంటర్ ద్వారా జరుగుతూ ఉంటుంది. ఈ సేవలు కూడా
మన ఆసుపత్రిలో ఉన్నటువంటి ఈఎన్టీ సేవలు వాటిని ఏ విధంగా మనం చూసుకోవచ్చు అని అంటే, ఇక్కడ ఇయర్కి సంబంధించినటువంటి అన్ని సర్జరీలు ఇక్కడ చేయబడుతున్నాయి. అదేవిధంగా వినికిడి పరీక్షలు చేయడానికి తగినటువంటి కార్య అన్ని వసతులు ఇక్కడ ఉన్నాయి. సర్జరీలు మరియు పరీక్షలు ఈ రెండు ఇంత చక్కగా ఉన్నటువంటి ఆసుపత్రి మంది.